royyalukura fry అయితే చాలా బాగుందంట. Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, ఈరోజు మేమైతే royyalukura అయితే వండుతున్నాం అనమాట. మీరు చూడొచ్చు, ఇవి మొత్తం మీడియం సైజ్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుండేము. చెరువుల్లో గుళ్ళ కొట్టలేక అలాగే మోల్టింగ్ అవ్వక అవన్నీ చనిపోతుంటాయి కదండి, ఫ్రెష్గా చనిపోతుంటాయి కదండి. ఆ ఫ్రెష్గా చనిపోయే రొయ్యలని అయితే మేము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. సో ఆ వేస్ట్ చేయకూడదని మేము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈరోజైతే సో ఇన్ని అయితే అయినాయి చూడొచ్చు మీరు. సో ఇన్ని రొయ్యలు వేస్ట్ అవుతాయి కదండి మనం ఫ్రెష్గా చనిపోయినవి పడేస్తే. సో అందుకని ఇప్పుడు వీటిని కూర అయితే వండబోతున్నాం అన్నమాట. అలాగే నా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, చిన్న లైక్, చిన్న సబ్స్క్రైబ్. ఇప్పుడు royyalukura అనేది ఎలా వండుతున్నాను అనేది మొత్తం చూపిస్తాను. సో రొయ్య గుల్ల కొట్టినప్పుడు ఇలా తొక్క అనేది ఊడిపోతుందండి. అలాగే కొత్తగా అయితే ఇలాంటి తొక్క అనేది వస్తుంది, దాన్ని గుల్ల అంటారు. సో ఇలా అయితే తీసేయాలి. అయితే ఇది పూర్తిగా తీసేయాలన్నమాట. సో వెనకాల ఇలా పట్టి లాగేస్తే వచ్చేస్తుంది ఇది పైన ఉన్న పొర్ర. సో ఇందులో పేగు ఉంటుందండి ఇక్కడ. సో ఈ పేగుని ఇలా పట్టి లాగేస్తే వచ్చేస్తుంది. సో ఇదైతే వైట్గా ఉంది. సో ఇదేనండి ఈ రొయ్య ఒక రెట్ట అనమాట ఇలా. సో మీరు చూడొచ్చు దీంట్లో కూడా ఇది రొయ్య ఒక రెట్ట, ఇది తీసేసుకోవాలన్నమాట ఇది. అలాగే ఇందులో ఇలా తీయాలంటే చాలా ఈజీ అండి. ఇది ఇలా పట్టి ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. అయితే వచ్చినాయి అనమాట. సో తొక్కతోనైతే ఎక్కువగా అన్నట్టు కనిపించాయి, మొత్తం తీయగానే ఇలా కనిపించాయి అనమాట. సో పుచ్చేసిన రొయ్యలను అయితే ఇప్పుడు పసుపు కలిపేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే మిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే కూరకి, అలాగే ఈ రొయ్యల ఫ్రైకి, అలాగే సాంబార్కి అయితే ఇప్పుడు తీసుకుని టమాటా ఉల్లిపాయ అయితే కోసేసినాం.
ఫ్రెండ్స్, గ్యాస్ దగ్గర ఫోన్ యూజ్ చేయకూడదు అంటారు కదా, కొంచెం జాగ్రత్తగానే యూజ్ చేస్తున్నాను నేను. మనకి రొయ్యలు అనేవి తక్కువే కాబట్టి ఆయిల్ కూడా తక్కువ వేసుకుంటున్నానండి. అలాగే కొన్ని ఆవాలు, జీలకర్ర, కొన్ని సాంబార్కి అని చెప్పాను కదండి, సాంబార్కి అలాగే ఇవి కూరకును. అలాగే ఉల్లిపాయలు వేగాక ఇప్పుడైతే మనం పసుపు కలిపిన రొయ్యలను అయితే ఇప్పుడు మరుగుతున్న నూనెలో అయితే కలుపుదాం, వేపుదాం. అలాగే ఫ్రెండ్స్ కొన్ని టమాటాలు అయితే వేద్దాం. సో రొయ్యలు అనేవి చాలా గట్టిగా అయితే మరగడం జరిగింది. సో కొంచెంసేపు అయితే మరగబెడదాం. ఫ్రెండ్స్, ఈ రొయ్యల కూరలో కలపడానికి కొన్ని ఐటమ్స్ అయితే లేవు. సో మా దగ్గర ఉన్న ఐటమ్స్తో అయితే మేమైతే ఇప్పుడు బాయిల్ చేస్తున్నాము. ఫ్రై చేసుకొని ఇప్పుడు తినడానికి అయితే చేస్తున్నాము. సో ఇంకా ఏమేమి కలుపుతారు అన్నది కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే. అలాగే ఎలా వండుతారో అన్నది కూడా కామెంట్ చేయండి. సో మాకు తెలిసిన విధంగా అయితే మేము ఇప్పుడు వండి తింటాం అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే టమాటా కూడా కొంచెం మరిగిపోయింది. ఇప్పుడు కొంచెం గ్యాస్ తగ్గించేసి ఉప్పు కొంచెం వేద్దాం. సో ఈ స్పూన్ సరిపోద్ది. అలాగే కారం కొంచెం వేద్దాం. ఇప్పుడైతే ఉప్పు, కారం అలాగే టమాటా అన్నీ వేసాం కదండి. ఇప్పుడైతే 2 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ చూద్దాం.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ వరకు చూస్తున్నట్టయితే నేను ఏ విధంగా వండాను అన్నది దాని గురించి మీరు కామెంట్ పెడతారనుకుంటున్నాను. అలాగే ఈ కూర టేస్ట్ ఎలా ఉన్నదన్నది ఇప్పుడు మేము ముగ్గురం అయితే రుచి చూసి చెప్తామండి. ఇప్పుడు భోజనానికి అయితే రెడీ అయిపోయాము. సో కూర ఇది, సో ఇది ఫ్రై, ఇది వచ్చేసి మినపప్పు చారు, ఇది సాంబారు. ఇప్పుడు ముగ్గురం అయితే కూర్చొని ఇప్పుడు భోజనానికి అయితే రెడీ అయ్యాం. ఇక్కడ కొద్దిగా
కొద్దిగా ఒక్కసారి చేస్తా.
మనవాడికి
వద్దొద్దు టమాటాలు పప్పు రొయ్య తినడం
ఎలా ఉందన్న రొయ్య?
సూపర్.
గురువారు ఎలా ఉంది రొయ్య? ఒకసారి తిను, చెప్పు.
మంచి వెరైటీ ఉంది తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, royyalukura fry అయితే చాలా బాగుందంట. అలాగే సాంబార్ కూడా బాగుందంట, పప్పుచారు. అలాగే మా వీడియోని పూర్తి చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్.